భర్తను వదిలేసి ఒంటరిగా ఉన్న ఓ యువతిని పెళ్లి చేసుకుంటానని అదే గ్రామానికి చెందిన ఓ వ్యక్తి పొలం పనుల పేరుతో శారీరకంగా వాడుకొని తీరా ఆడపిల్ల పుట్టిందని పెళ్లికి నిరాకరించి మరో పెళ్లికి సిద్ధమవుతున్నాడని తెలిసి ప్రియురాలు ఆ నిశ్చితార్థాన్ని నిలిపివేసింది. దీంతో తన పెళ్లికి అడ్డు తగులుతుందని భావించిన ప్రియుడు వారి బంధువులు ప్రియురాలు కుటుంబం పైన ముక్కుమడి దాడి తెగబడిన ఘటన నార్కల్ జిల్లా తాడూరు మండలం గోవిందాపల్లి గ్రామంలో నెలకొంది.
పిల్ల ఆడ ఉంటుంది, ఒక తిట్టినే ఉంటే కూలినాలు చేసుకొని బతుకుతుంది.
ఆ, ఆ, ఆ.
కూలినాలు చేసుకొని బతికితే వాడు ఏమని చెప్పి వాడు పోయి
దగ్గర మేము కడుపుతోటి ఉన్నా కూడా
అసలు కనీసం ఆ తర్వాత ఎప్పుడు కూడా మీరు కనీసం చూడను కానీ అమ్మాయిని ఆ, అని నలుగురికి తెలుస్తుంటది.
మా ఇంటికి కూడా రాదు. మా బిడ్డ ఒకసారి అడిగింది సార్, ఇంకా పది రోజులు అయితే పాప పుడుతుంది అనగా మా ఊళ్ళో జాతర అవుతుంది.
ఉమ్, ఉమ్.
అయితే మా అమ్మాయి అడిగింది, ఏమైంది కడుపు లడ్డుగా కొడుతుంది ఏమైంది?
నా పేరు శివరాం సార్, మా ఊరు గోవిందపల్లి. ఇట్లనే మేము చిలకల్లో పోతాం, వాళ్ళ దాన్ని కూలి పోయినా ఇట్లనే ప్రేమించి ఇట్లనే పెళ్లి చేసుకొని మొగడు కూడా విడిచిపెట్టిండు. మా ఎంబర్ రా, మొగడు నా తానుండు, నా తాన కూలి చేసుకుంటుండు, ఇంకా పెళ్లి చేసుకుంటా అని ఇట్లనే కడుపు చేసిండు సార్.
ఎవరమ్మా?
హరికృష్ణ హరికృష్ణ చేసి ఇంకా చేసుకుంటా ఐదు అని చెప్పి ఇంకా మా అమ్మని చెప్పి మోసం చేసిండు సార్.
ఓకే.
మీరు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేస్తే ఇంకా మా వాళ్ళని కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, మా తాతను కొట్టిర్రు. కొట్టి ఇంక మళ్ళీ బెదిరించి పోయిర్రు సార్. ఇంకా పెళ్లి చేసుకొని అంటుండు. టెస్టులు కూడా ఆ మహిళ మండలికి పోతే వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు.
మొన్
పోలీసులు తాను పోతే వాళ్ళు కూడా మేమేం చేయలేమమ్మా అంటారు. పిల్లలు గట్టిగా ఉన్నాక సో ఆ సఖియాలు కూడా ఏమంటలేరు.
సఖి వాళ్ళ?
పోలీస్ స్టేషన్ కాడికి పోతే వాళ్ళు కూడా ఏమంటలేరు సార్.
ఓకే.
పట్టించుకుంటలేదు ఎవరు. మా తాతను కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు సార్.
ఓకే. ఇప్పుడు మీకు ఏ న్యాయం జరగాలమ్మా?
మాకు న్యాయం జరగాలి సార్.
ఇప్పుడు మీరు ఊరికి పోతే ఊరికి వెళ్తే వాళ్ళు మళ్ళీ కొడతారా?
గవర్నమెంట్ ఎట్లుంటే అట్లా ఉంటాం. కొడతాడు సార్, మళ్ళీ కొడతాడు సార్. ఇరువరు కొడతా అని అంటారు.
అయితే ఇప్పుడు మీ మీకు రక్షణ కావాలనా ఇప్పుడు?
మళ్ళా మాకు రక్ష కావాలి సార్.
ఓకే.
పిల్లని కూడా బతకన్నాడు, పిల్లని కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, మా చిన్న తాతను కూడా కొట్టిర్రు.
ఇప్పుడు ఆయనతో ఆయనతో నీకు పెళ్లి కావాలా లేకపోతే?
న్యాయం జరగాలి సార్. ఇక నాకు పెళ్ళే కావాలి, న్యాయం జరగాలి సార్. మాకు ఊళ్ళో పోతే కూడా మళ్ళీ కొడతారు. చేసుకుంటా అని మోసం చేసిండు. చేసుకుంటా చేసుకుంటా అని మా వాళ్ళు కూడా ఎవరికి పని చేయలే.
చేసిన కూలి కూడా వాళ్ళకే ఇచ్చింది.
కూలి కూడా వాళ్ళే తీసుకున్నాడు. వాళ్ళ అమ్మనే చేసింది సార్. ఎంత వాళ్ళ అమ్మ కొడుకు ఇద్దరే తల్లి కొడుకులు పెళ్లి చేసుకుంటా అని
కాదమ్మా, ఇంత జరుగుతున్నా నువ్వు ఇప్పుడు ఇట్లా ఇంత ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా తల్లిదండ్రులకు చెప్పకుండా ఎందుకున్నావు నువ్వు?
వాడు చెప్పొద్దు అన్నాడు సార్. తల్లి కొడుకు ఇద్దరు చెప్పొద్దు అన్నారు. మేము చూసుకుంటాం, మేము చేసుకుంటాం, నేను మొగుడు విడిచిపెట్టాను కానీ నీకు ఇంకా మా కూలీలు కూడా అవసరం, మాకు పది ఎకరాల భూమి ఉంది, ఇంకా నువ్వు అవసరమే, ఇంకా చేసుకుంటాం ఉంటాం, ఇంకెవరు చెప్పకు, మనం చేసుకుందాం అన్నారు. చేసుకున్నానికి మా వాళ్ళు కూడా ఎవరు చెప్పలే. ఇంకా ఇప్పుడు ఏడ పడితే ఆడ కొట్టుకొని కొడుతురు.
బాబా పాపనా?
పాప సార్, పాపను కూడా కొట్టిర్రు, నన్ను కూడా కొట్టిర్రు.
ఓకే. ఇప్పుడు ఏమ ఇప్పుడు ఇప్పుడు ఏమంటారు, చేసుకోని అంటున్నాడా?
చేసుకొనే అంటుంది సార్. చేసుకొని నాకు సంబంధం లేదు అంటారు.
మళ్ళీ నేను ఏం చేయాలని అడిగినావా?
అడగలే సార్.
ఓకే.
జీవితం ఏందని అడిగింది కూడా.
అన్న అడిగితే ఆడు ఏమంటలేడు సార్, సావదెంగుతుండు.
సావద్యం కావాలని.
పిల్లలు నన్ను కొట్టిండు, మా తాతను కూడా కొట్టిర్రు.
సరే.
ఏడ పడితే ఆడ పట్టుకొని కొడుతుర్రు.
ఏ ఊరు మీది?
గోవిందపల్లి సార్.
ఓకే.
పేరు బాలస్వామి, మాది గోవిందపల్లి.
కన్ఫ్యూజ్ కాకు.
మా పెళ్ళి ఈ పాపకు డెలివరీ అయిందని నాకు తెలిసింది. డెలివరీ అయిందని తెలిస్తే మొగలు లేనిది డెలివరీ ఎట్లా అవుతుందని నేను పోయినా. డెలివరీ మొగలు లేని డెలివరీ ఎట్లా అవుతుందని పోతే ఈ పాపని అడిగిండ్రు మా నా పెద్దన్న. అడిగితే హరికృష్ణ పేరు చెప్పింది. హరికృష్ణ పేరు చెప్పినాక మాకు కొంచెం రెండు రోజులు పని ఉన్నది. రెండు రోజుల తర్వాత పోయి కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే వాడిని పిలువనంపి అడిగారు. అడిగితే డిఎన్ఏ పరీక్షకు ఒప్పుకుంటున్నాడు ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక ఏ గొడవ లేదు. ఏ గొడవ లేకుండా అయినాక మళ్ళీ ఇప్పుడు డిఎన్ఏ పరీక్ష పాజిటివ్ వచ్చింది. పాజిటివ్ వచ్చినాక మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాడని మేము అడ్డు పోతే మంతటికి అడ్డం పోతే మమ్మల్ని ఇట్లా దాడి చేసారు మా పైన. ఇంతే సార్ జరిగింది. మళ్ళీ కేంద్ర ఈ సఖీ కేంద్రం కాడికి వేసుకొచ్చారు వీళ్ళు. సఖీ కేంద్రం కాడికి పోయి వాళ్ళని అడిగితే మాకు మాకు సపోర్ట్ చేయడానికి రాదు, మాకు దేవుడు కూడా పిల్లనిచ్చేటోడు గట్టిగా ఉంటే దేవుడు కూడా అడ్డపడాలని వాళ్ళు చెప్పారు సార్. ఆ మేడాలు చెప్పారు. ఇది జరిగింది విషయం. ఇది
ఓకే. ఇప్పుడు మీ ఇప్పుడు మీకు
మీకేం కావాలనేది చెప్పు.
మాకు ఇప్పుడు న్యాయం కావాలి సార్.
మా అమ్మాయికి న్యాయం జరగాలి.
కోర్టులో న్యాయం ఎట్లా జరిగితే అట్లా న్యాయం కావాలి సార్. మాకు అదే పోరాడుతున్నాం.
ఈ గాయాలేంది?
ఈ గాయాలు ఊరోళ్ళు కొడుక నువ్వు అందరు ఆ పిల్లని ఎంకేసుకొని అంత సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఒక్కరిని పానం తీస్తే అంత మంచిగా అవుతుంది, మా మాది మా పెళ్లి జరుగుతుంది. నువ్వు ఒక్కరిని నా దాడి చేసి నిన్ను చంపేస్తాం, పెట్రోల్ పోసి అంటు పెడతాం, గ్యాస్ పోసి అంటు పెడతాం. గ్యాస్ లేదు గారు అని అడిగిన, అడిగితే డీజిల్ లేదా గ్యాస్ లేదా అని వాళ్ళు చాలా ఫోర్స్ చేస్తున్నా.
నీ మీ నీ మీద దాడి చేసినప్పుడు ఎవరు లేరా మీ వాళ్ళు?
మా వాళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు.
ఒక్కడే ఒక్కడే
నన్ను ఫస్ట్ ఊళ్ళే కొట్టిరు. ఊళ్ళే కొడితే తప్పించుకొని ఉరికి సర్పంచ్ వాళ్ళ ఇంట్లో పడ్డా. సర్పంచ్ వాళ్ళ ఇంట్లో పడి ఇంకా కొడుకు మళ్ళీ బయటికి వెళ్ళడా అని ఒక గంట అరగంట ఆగిరు. గంట అరగంట అయినాక పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చినాక బయటికి పిలిచిరు నన్ను ఇంట్లోకి వెళ్ళి. బయటికి పిలిస్తే సార్ ఇట్లా నేను ఆమెకు సపోర్ట్ చేస్తున్నాను, నన్ను కొడుతురు సార్ అని అన్న. అంటే నువ్వు స్టేషన్కో, నువ్వు స్టేషన్కి పోతే మేము వస్తాము పా అన్నారు. సార్ మీ బండ్లు వేసుకపో సార్, మమ్మల్ని వాళ్ళు కొడతారన్న. వాళ్ళకు అనుమానం వస్తుంది, నిన్ను మా వాళ్ళు వేసుకపోతే నువ్వు ఒక్కరిని బైక్ వినవా అన్నారు.
ఎవరన్నారు ఆ మాట?
ఎస్ఐ వాళ్ళు కానిస్టేబుల్ ఇద్దరు.
పేరు ఐడియా ఉందా?
ఐడియా లేదు.
ఓకే.
నువ్వు వాళ్ళకి అనుమానం వస్తుంది, నిన్ను బండ్లు వేసుకోవచ్చు సార్, మీకు భయపడేది సార్, మమ్మల్ని దింపొచ్చినాక మీరు వాళ్ళని దేవులాడుకొచ్చి చేసుకోతారు అని అని అన్న. అంటే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలే. వాళ్ళ ఇంటి దిక్కు మళ్ళీరు. వాళ్ళ ఇంటికి మళ్ళీనాక మమ్మల్ని పోరి పోరి అని మమ్మల్ని ఇద్దరిని దొబ్బిరు, మా పెద్దన్న నన్ను దొబ్బితే మేము ఇద్దరం బైక్ విని వస్తున్నాం. బైక్ విని వస్తుంటే మధ్యలో అంతారం మధ్యలో యాదిరెడ్డిపల్లి మధ్యలో వాళ్ళు కారు ఆపుకొని ఉన్నారు. కారు ఆపుకొని ఉండి ఐదు మంది వచ్చి నా మీద మళ్ళీ మళ్ళీ కొట్టిరు. మళ్ళీ కొట్టి కొట్టి ఆడ వేసి, ఏ మీరు కూత కొట్టుడు ఎందుకు, పెట్రోల్ పోసి అంటు పెడతాం అంటారు కదా, పానం అయినా సరే మరి పంచాయతీ మీదైనా న్యాయం జరుగుతుంది, పెట్రోల్ పోసి అంటు పెట్టరాదంటే నీకు ఇప్పుడే కొడక మళ్ళీ నా మీద కేసు తీసినాక నిన్ను సావదింగుతాం, కేసు పెడితే నిన్ను ఇంకా నిన్ను చంపుతాం అని ఇంకా దాడి చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మళ్ళీ పోలీసు వాళ్ళు వెనక వచ్చి మళ్ళీ వేసుకొని వచ్చి ఇంకా స్టేషన్ కాడ దింపారు. కట్టెలతోనే, కట్టెలే.
అడిగినరా పోలీసు వాళ్ళని, సార్ మేము ఇట్లా ముందే మిమ్మల్ని తీసుకుపోమని చెప్తే మీరు వినకపోతారు కదా సార్?
నేను అని అడిగినాం సార్.
ఏమన్నారు దానికి?
అడిగితే ఇంకా మేము అనుమానం వస్తుందని వేసుకురాలేరా భయ్య అన్న.
ఏమనుమానం వస్తుందంట?
ఏమనుమానం వస్తుంది అంటాం కూడా. ఏమన్నా మీరు గింతేనా సార్, మాది కాలు ఎక్కించుకోరంటే ఈయన మా పానాలు అయినా కానీ గింతేనా సార్, మీరు ఇంత డల్లుగుండరు ఇంత డల్లుగుండరు అని కూడా అడిగిన.
నిన్న పొద్దున స్నానం ఆనే ఉన్నాం.
మీరు జనాలకు భయపడతారు సార్, మీరు మీ రూల్ మీరు చేయరు అని చెప్పిన.
ఎస్ఐ ముందర కూడా ఎస్ఐతో కూడా నేను అన్నా సార్, ఇంత చంపినా కూడా పట్టించుకుంటలేరు. ఇక్కడ ఇక్కడ ఫోటో చూడు.
ఉండు ఉండు ఉండు.
ఇదిగో ఇవి ఇటు వరకు నల్లగా అయింది. నీ పిల్లంతా చూడు ఎట్లా వంగినాయి.
వాళ్ళని మీరు తాళ ఎక్కించుకోరంటే అసలు దగ్గర.